నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ Sridhar Nallamothu గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, జనరల్గా ఏంటంటే మోటివేషనల్ టాపిక్స్ గురించి ఎవ్రీ టైం మీరు చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అండ్ మధ్య మధ్యలో మా కోసం పొలిటికల్ ఎంట్రీ కూడా ఇచ్చారు మీరు. లైక్ అంటే టాపిక్స్లో చెప్తున్నాను, not out side. And కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక ట్రెండింగ్ టాపిక్ జరుగుతుంది. అంటే లైక్ సైకాలజీ గురించి మీరు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి క్రిమినల్ సైకాలజీ గురించి కూడా ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాము. I mean అంటే ఇది చాలా పెద్ద వర్డ్ ఏమో, బట్ ఈ టాపిక్కి సంబంధించి మాత్రం ఇది చాలా దీనికి తగ్గట్లు ఉండే అకార్డింగ్ అంటే దీనికి సంబంధించిందే. బట్ ఏంటంటే సార్, రీసెంట్గా పవిత్ర గౌడ కన్నడలో ఒక టూ డేస్ నుంచి ఒక విషయం మీద చాలా చర్చ జరుగుతుంది. లైక్ అంటే దర్శన్ అని చెప్పేసి మీరు వినే ఉంటారు, కాటేరా మూవీ యాక్టర్. సో తనతో పాటు ఈవిడ లివింగ్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరు లివింగ్లో ఉన్నారు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఈ లివింగ్ గురించి ఇంకొక అతను కామెంట్ చేశారు. ఆ కామెంట్ చేసిన పర్సన్ని కొట్టి హింసించి ఫైనల్గా అతను చనిపోయారు. అతన్ని తీసుకువెళ్ళి ఒక మురిక్కాలువలో పడేశారు. మనం చేసిన తప్పులు ఎవరికి తెలియదు కదా అని చెప్పేసి చాలా కూల్గా ఉంటారు చాలామంది. కాకపోతే ఏంటంటే కర్మ will returns అన్నట్టు ఆ తప్పు అనేది ఆల్రెడీ అందరికీ స్ప్రెడ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చేసింది, వీళ్ళిద్దరూ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. సార్, ఇప్పుడు ఒక హీరో అనేసరికి అతను లైక్ అంటే అనేక రకాలుగా ప్రజలకు చాలా దగ్గరగా ఉంటారు. And at the same time actress తను ఒక లేడీ అంటే ఎమోషనల్ క్యారీ చేస్తూ ఉంటుంది ఎప్పుడు. కానీ ఇంత వైలెంట్గా, ఇంత క్రిమినల్ మైండ్ సెట్ తోటి ఎలాగా ఇంత దారుణానికి ఒడిగడతారంటారు?
ముఖ్యంగా ఇదే సిచ్యుయేషన్ని ఇదే సిచ్యుయేషన్లో దాదాపు చాలామంది film celebrities so living relationship ఉండటం కావచ్చు, సో ఇదంతా కూడా జరుగుతూనే ఉంది. వాస్తవంగా వాళ్ళు డీల్ చేస్తున్న విధానానికి ఇక్కడ డీల్ చేయబడిన విధానానికి ఉన్న ప్రస్ఫుటమైన తేడా ఇక్కడ క్రిమినల్ మెంటాలిటీ. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు, సో వివాహేతర సంబంధం కలిగి ఉన్నవాళ్ళు, చాలామంది సినిమా సెలబ్రిటీస్ కావచ్చు, ఇంకా రకరకాల ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ఒకవేళ వీళ్ళకి సంబంధించిన ఇష్యూ మీద ఎవరన్నా కామెంట్ చేసినా, లేదా వాళ్ళ పార్ట్నర్స్కి తెలిసినా, లేకపోతే సంథింగ్ ఏదైనా సొసైటీలో అది ఎక్కువగా బజ్గా నడిచినా కానీ వాళ్ళు దాన్ని అబ్జర్వ్ చేసుకోవటము, లేకపోతే కనుక వాళ్ళకి మధ్య వాళ్ళు తేల్చుకోవటము, సంథింగ్ వాళ్ళు డీల్ చేసుకుంటారు.
ఓకే.
అంతే తప్పించి ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని చంపేసేయాలని చెప్పేసి అన్నంత ఇది వచ్చిందంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఇది క్రిమినల్ మెంటాలిటీ.
ఓకే.
అంటే మనల్ని ఎవరు ఏమీ అనకూడదు, కామెంట్ చేయకూడదు, చేశారంటే అంత తెలుస్తాం అని చెప్పేసి అనే తత్వం అనేది కేవలం క్రిమినల్కి మాత్రమే వస్తుంది.
కానీ దానివల్ల ఇప్పుడు వాళ్ళిద్దరు కెరియర్స్ స్పాయిల్ అయ్యాయి కదా సార్. ఇప్పుడు వాళ్ళు లివింగ్‌లో ఉన్నారంటే వాళ్ళకి పెద్ద ఫరకేమి ఉండదు. లైక్ అంటే ముందు ముందు వాళ్ళు ఒకవేళ విడిపోయి నార్మల్‌గా ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకున్నారనుకోండి, కొద్ది రోజులు మాట్లాడుకొని పీపుల్ అందరూ మర్చిపోతారు దాని గురించి. ఎందుకంటే ఇలాంటివి మనం ఎన్నో చూసున్నాం కాబట్టి. కానీ ఒక మనిషిని ఇంత కిరాతకంగా ఇలా చేయడం అనేది దాని గురించి ఆహ్, మీన్ ఇదనేది ఒక రియలైజేషన్ ఆహ్, కూడా తెచ్చుకోలేని తప్పు కదా వాళ్ళు చేసింది.
అంటే మీకు హత్యకి పాల్పడబోయే ముందు ఇవన్నీ అసలు రావు, ఈ ఆలోచనే రాదు. ఎందుకంటే బ్రెయిన్లో అమిగ్డాలా అని చెప్పేసి అని ఎమోషన్ సెంటర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఎమోషన్ సెంటర్ అనేది డామినేట్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా లాజికల్ థింకింగ్ని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అంటే బ్రెయిన్ ముందు భాగంలో ఉంటుంది.
హ్మ్.
సో ఏది మంచి ఏది చెడు, ఎంతవరకు చేయాలి, లేకపోతే ఎంతవరకు దీన్ని డీల్ చేయాలి, సో దీనివల్ల వచ్చే పర్యవసానాలు ఏంటి, సో కెరీర్ స్పాయిల్ అవుతుంది కదా, కాబట్టి పద్ధతిగా దీన్ని డీల్ చేద్దాం, ఈ టైప్ ఆఫ్ ఆలోచన అనేది ప్రీఫ్రంటల్ కార్టెక్స్లో న్యూరల్ నెట్వర్క్ యాక్టివిటీ జరగడం ద్వారా వచ్చేది.
హ్మ్.
ఇదంతా కూడా మనకి ఇలాంటి అకేషన్స్లో జరగదు.
హ్మ్.
కేవలం ఎమోషనల్ హైజాక్ జరిగి అమిగ్డాలా హైజాక్ జరిగేసి మనకి ఈ సమస్య ఏర్పడుతూ ఉంటుంది.
ఓకే.
సో తర్వాత జరిగిన తర్వాత ఆలోచించుకోవడం మొదలు పెడతారు.
హ్మ్.
ఇష్యూ జరిగిన తర్వాత ఎందుకు నేను ఎలా చేయకుండా ఉండాల్సిందే అది అని చెప్పేసి బాధపడటం కావచ్చు, లేకపోతే కనుక రకరకాల ఇది. ప్లస్ కొంతమంది అయితే ఇంకా చెప్పాలంటే లాంగ్ టర్మ్ క్రిమినల్ యాక్టివిటీలో ఇతను అయితే చిన్న చిన్న కూడా కాదులేండి, ఒక యాక్టివిటీ చేశాడు. క్రిమినల్ హిస్టరీ చూసుకుని ఎంతోమందిని మనం చూస్తే ఒక క్రైమ్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో క్రైమ్ తీసుకుంటా వెళ్ళిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో అది వాస్తవంగా చెప్పాలంటే దాన్ని కవర్ చేసుకునే మా ప్రయత్నం, నన్ను ఎవరో ఏమి చేయ అనకూడదు, ఆ అర్హత ఎవరికి లేదు, వాళ్ళని కావాలని టెర్మినేట్ చేద్దాం అని చెప్పేసి నైజం.
హ్మ్.
సో దానివల్ల జరుగుతున్న ఇష్యూ ఇది.
అంటే జనరల్‌గా ఇలాంటివి అనేది మీరంటే ఒక తప్పుని కప్పిపుచ్చుకోవడానికి తప్పులు చేస్తూ ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా! ఇది దాని కిందకే వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ తప్పుని కప్పిపుచ్చుకోవటం అంటే అసలు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మేము తప్పు చేశామని చెప్పేసి దృక్పథంలో ఉండరు, అది కూడా గమనించండి.
ఇప్పటికియా? స్టిల్. ఓకే.
వాళ్ళు తప్పు చేశామని దృక్పథంలో ఉంటే కనుక ఫస్ట్ వాళ్ళ గిల్ట్ ఫీలింగ్తో ఎవరన్నా అన్నా కూడా గిల్ట్ అనేది ఓట ఇచ్చేస్తూ డామినేట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో గిల్ట్ ఫీలింగ్ కంటే ముఖ్యంగా ఎవరు మనల్ని నా జోలికి రాకూడదు అని చెప్పేసి ప్రొటెక్టింగ్ నేచర్ వచ్చేటప్పటికి డామినేట్ ఎక్కువగా చేస్తుంది వీళ్ళకి. అందువలన క్రైమ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో లేకపోతే ఎవరో సంథింగ్ కామెంట్ చేశారని చెప్పేసి అని వాళ్ళని ఈ విధంగా కిరాతకంగా హత్య చేయడం అనేది మామూలు విషయం కూడా కాదు.
హ్మ్.
ఖచ్చితంగా మనిషి టెండెన్సీ ఒకటే, సంథింగ్ ఏదైనా మెంటల్ ఇంబ్యాలెన్స్ అన్న ఉండి ఉండాలి, ఏదైనా రకరకాల ఇష్యూస్ వలన కావచ్చు.
హ్మ్.
లేకపోతే అంటే సహజంగా మనం ఎలా ఉంటుందంటే సొసైటీలో ఉండే సెలబ్రిటీస్ని కానీ చాలామందిని మనం వాళ్ళని ఎలా అలవాటు అయ్యారో ఆ వెర్షన్లోనే చూస్తూ ఉంటాం.
హ్మ్.
వాళ్ళు సినిమాలు చేస్తుంటే కనుక ఓకే మంచి హీరో మంచి హీరోయిన్ అని చెప్పేసి ఇలా చూస్తుంటాం. కానీ వాళ్ళు ఇంటర్నల్గా సైకాలజీలో ఉండే ఫ్లాస్, బలాలు, బలహీనతలు ఇలాంటివి ఏమీ తెలియవు మనకు.
ఓకే.
వాళ్ళు ఏ సంఘటనలకు ఎలా ట్రిగ్గర్ అవుతూ ఉంటారు, సో ఇవంతా మనకు బయటకు తెలియవు. సో ఆటోమేటిక్గా వాళ్ళ పర్సనాలిటీ డిజార్డర్ ఏదైనా ఉందనుకోండి చిన్నప్పటి నుంచి, ఆ పర్సనాలిటీ డిజార్డర్ ఎలాంటిది ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు సహజంగా నార్మల్ వ్యక్తికి అయితే కనుక బయట ఎక్స్పోజర్ పెద్దగా ఉండదు కాబట్టి సో ఇలాంటి పెద్ద ఇష్యూలు జరగవు.
ఓకే.
అదే సెలబ్రిటీస్ ఏంటి, వీళ్ళని ఎవరైనా అంటానికి వెనకాడరు. సో అలా జరిగినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా వీళ్ళ సైకాలజీ ఇంటర్నల్గా ఉండే ఆ ఇన్స్టింక్ట్ ఏదైతే బయటకు వచ్చేసి సంథింగ్ ఏదో ఒక ఇలాంటి యాక్టివిటీ చేయడానికి పాల్పడుతూ ఉంటారు.
సార్ ఇప్పుడు ఒకళ్ళనంటే ఆపొచ్చు. ఇప్పుడు మనమే ఉన్నాము, కింద ఒక ప్రోగ్రామ్ చేసిన తర్వాత కింద డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెంట్స్ వస్తాయి. కొంతమంది పాజిటివ్గా పెడతారు, కొంతమంది నెగిటివ్గా పెడతారు. ఇప్పుడు ఒక అతను కామెంట్ చేశాడని చెప్పేసి అతను ఇలా చేశారు. బట్ ఇలాంటి కామెంట్స్ ఇప్పుడు వందల కొద్దీ వేల కొద్దీ వస్తున్నాయి కదా వాళ్ళ విషయంలో, మరి వాళ్ళందరినీ ఏం చేస్తారు?
వాళ్ళందరినీ ఏం చేస్తారు అన్నది అసలు వాళ్ళ దృష్టిలో ఉండదు. ఎంతమంది శిక్షిద్దాం, మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళని చేద్దామని చెప్పేసి ఏది ఉండదు. ఒక్కళ్ళకే హ్యాండిల్ చేస్తే మిగతా వాళ్ళకి బుద్ధి వచ్చింది అని చెప్పేసి టైప్ ఆఫ్ మెంటాలిటీలో ఉంటారు. సో ఎవరో నా గురించి కామెంట్ చేయకూడదు, చేస్తే కనుక పర్యవసానం ఇలా ఉంటాయి అని చెప్పేసి అని దృక్పథంలో ఉండటం జరుగుతుంది. రెండో థింగ్ ఏంటంటే యాక్చువల్లీ దాని వలన మన ఎక్స్టర్నల్ థింగ్ ఈ ఒకటి చూస్తున్నాం, దాని వలన ఇంటర్నల్గా వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ అతనితో ఉండే ఎవ్రీథింగ్ మిగతా వాళ్ళందరూ కూడా ఇలా కామెంట్ చేయడం వలన అతనికి అవకాశాలు తగ్గడం కావచ్చు, లేకపోతే కనుక ఫ్యా ఫ్యామిలీ రిలేషన్ స్పాయిల్ కావటం కావచ్చు, ఏదో సంథింగ్ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ ఇంకోటి ఉంటుంది, అది మనం బయటకు సర్ఫేస్ మీద తెలియదు.
ఓకే.
సో నా రిలేషన్స్లో ఒక టైప్ ఆఫ్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ కావడానికి కారణమైన ఈ వ్యక్తిని నేను వదిలిపెట్టకూడదని చెప్పేసి అనేది అతనిలో ఎక్కువగా ట్రిగ్గర్ అయితే కూడా ఈ విధంగా జరుగుతుంది.
ఓకే. బట్ ఇలాంటివి అనే అంటే లైక్ ఇలాంటివి స్టాప్ చేయడం అనేది అయితే ఇంపాసిబుల్. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇలా వీటి కంటిన్యూషన్కి ఎండింగ్ అనేది ఉండదా సార్?
క్రిమినల్స్ అంటే మీరు అనేది యాక్చువల్ చెప్పాలంటే ప్రపంచం మొత్తం మీద మీరు దశాబ్దాలుగా చూస్తే ఎంతోమంది క్రిమినల్స్ క్రిమినల్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు యాక్చువల్లీ. సో వాళ్ళందరి సైకాలజీ మనం ప్రాక్టికల్గా చూస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళు బై డిఫాల్ట్ పుట్టిన పుట్టుకతో నేరస్తులు కాదు, ఏదో ఒక సంఘటన ట్రిగ్గర్ చేసింది వాళ్ళని.
ఓకే.
సో ఇక్కడ హత్య కావచ్చు, లేకపోతే కనుక డ్రగ్స్, లేకపోతే రకరకాల ఎన్నో మనం చూస్తుంటాయి. ఇవంతా కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? వాళ్ళకు కొంతమంది పేదరికం వలన కావచ్చు, డబ్బు విపరీతంగా సంపాదించాలి, అన్యాయం చేసినా లేకపోతే ఈ టైప్ ఆఫ్ మాదక ద్రవ్యాల వలన అని చెప్పేసి కొంతమంది కొంతమంది వచ్చేటప్పటికి సెల్ఫ్ ప్రొటెక్టింగ్ మెకానిజం, నా ఈగోని నా యొక్క స్థాయి మొత్తాన్ని వీళ్ళు దిగజేస్తారు కాబట్టి వీళ్ళు అందరూ తేల్చాలన్నట్లు ఇలాంటి సంఘటనలు ఇలా ఏదో ఒకటి ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. సో దానిని స్టాప్ చేయడం అనేది సాధ్యపడదు.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సంఘటన జరిగినప్పుడు దానికి ఎలా యాక్షన్కి రియాక్షన్ ఎలా జరుగుతుందని చెప్పేసి అనేది వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది తప్పించి అసలు మనం కంట్రోల్ చేసే విషయం కాదు.
Okay. Thank you sir.